హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Realty Hub. 27th September మనకి టూరిజం డే కాబట్టి ఆ రోజు టూరిజం సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఏపీని అలాగే అమరావతిని టూరిజంగా డెవలప్ చేయడానికి ఏమేం చేయాలో చెప్పారండి. ఈ టూరిజం అనేది మనకి PPS అంటే పబ్లిక్ ప్రైవేట్ సెక్టర్తో డెవలప్ చేస్తున్నారు. ఇది మొత్తం మెయిన్ ఎక్కడంటే కృష్ణానది. ఈ కృష్ణానది ఒడ్డంతా టూరిజంగా డెవలప్ చేసి దాని నుండి అమౌంట్ వచ్చే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి అమౌంట్ వచ్చేటట్టు చూస్తున్నారు. ఇందులో మనకి చాలా డెవలప్మెంట్ అన్న ఉంది. ఏమేం డెవలప్మెంట్స్ అంటే ఒకటి wellness centre, eco and tourism, ఈ ఇకో అండ్ టెంపుల్ టూరిజంగా డెవలప్ చేస్తున్నారు. అది కాక మనకి ఆంధ్రప్రదేశ్కి ప్లస్ పాయింట్ ఏంటంటే సముద్రం అనేది ఎక్కువ రీజన్ ఉంది. లైక్ విశాఖపట్నం, కాకినాడ, చీరాల, బాపట్ల, మచిలీపట్నం, నెల్లూరు ఈ రీజన్ మొత్తం సముద్రం కాబట్టి ఆ సముద్రం రీజన్లో కూడా టూరిజంగా డెవలప్ చేసి ఆ టూరిజం నుండి అమౌంట్ వచ్చేటట్టు ప్లాన్ చేస్తున్నారు. దీనివల్ల ఉపయోగం ఏంటంటే మనకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి కూడా అమౌంట్ అంటే సమకూర్చడానికి చూస్తున్నారు. దాంతోపాటు మనకి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నుండి కూడా ఫండ్స్ వచ్చేటట్టు చూస్తున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ సంస్కృతి స్పా ప్రోత్సాహ వాటిని డెవలప్ చేయడానికి స్టేట్ గవర్నమెంట్కి ఫండ్స్ ఇస్తుంది. అది కూడా ఆ ఫండ్స్ కూడా రిలీజ్ అవుతే టూరిజంని ఫాస్ట్గా డెవలప్ ఫస్ట్ సెక్టర్గా టూరిజంగా డెవలప్ చేసి దాని నుండి మన ఆంధ్రప్రదేశ్ని జిఎస్టీలో కూడా మంచి డెవలప్ చేయడానికి చూస్తున్నారు. దీంట్లో భాగంగా మనం విదేశాలు అంటే ఫారెన్ వెళ్ళి టూరిజంగా మనము వెళ్తాం కదండి, దాని బదులు ఫారినర్సే ఏపీకి వచ్చేటట్టు చేస్తున్నారు. ఇది ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.